వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో విధుల్లో చేరిన వాలంటీర్లను రాజీనామా చేయవద్దని తాను దండం పెట్టి వేడుకున్నా వినలేదని, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని వారిని తొలగించాలా ఉంచాలా అన్నది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటారని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పాలకొల్లులోని పలు గ్రామాల నుంచి ఎన్నికల ముందు రాజీనామా చేసిన వాలంటీర్లు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడిని కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఎన్నికల ముందు వైసీపీ నాయకులు తమని బెదిరించి విధులకు రాజీనామా చేసేలా ఒత్తిడి చేశారని వాపోయారు. వారి బెదిరింపులతో తాము ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడ్డామని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై రామానాయుడు స్పందిస్తూ గతంలో తాను చాలా మంది వాలంటీర్లకు దండం పెట్టి చెప్పాను, విన్నారా అంటూ ప్రశ్నించారు. ఏ గ్రామానికి వెళ్లినా వాలంటీర్లు ఎవరూ రాజీనామా చేయకండి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వారిని కొనసాగిస్తామని భరోసా ఇచ్చినా పట్టించుకోలేదన్నారు. రాజీనామా చేసిన వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలా లేదా అన్నది రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకోవాల్సిన నిర్ణయమని, దీనిపై తాను ఇప్పుడేమీ చెప్పలేనని తెలిపారు. బలవంతంగా రాజీనామా చేయించిన వారిపై పోలీస్ స్టేషన్కు వెళ్లి కేసు పెట్టాలని సూచించారు.
ఇప్పుడు మీ ఊరికి మీ ఎవరు బలవంతంగా ఎందుకు చేస్తారు? మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు? మీరేందుకు చేశారు?
వాళ్ళు రాలేదు సార్ మీటింగ్.
ఎలా కదమ్మా, ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో 1600 మంది వాలంటీర్స్ ఉన్నారు. అందులో చేసిన వాళ్ళు నాకు తెలిసిందే ఒక 150-200 మంది చేశారు. మరి మిగిలిన వాళ్ళు చేయలేదు. మరి మీరెందుకు చేశారంటే ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించడం చెప్పాను నేను. ఏంటి ప్రాబ్లం?
వాలంటీర్లు చేసామండి, మమ్మల్ని విధుల్లో నుంచి చేర్చుకొని మమ్మల్ని బలవంతంగా చేయించేశారండి.
ఇప్పుడు మరి మేము ఆ రోజు చెప్పాం కదా, ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి, వీధి మీద పడకండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు మీకు 5,000 రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డును పడేయమంటున్నారు. మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము, వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా? అలాగే నేను కూడా గట్టిగా చెప్పాను కదా. మరి మా మాటలు నమ్మాలి కదా మీరు. మీరు
బలవంతం
వాళ్ళు బలవంతం చేస్తే,
బెదిరించి చేయండి చేయండి అన్నారండి.
ఆవిడ బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా. నేను కూడా చెప్పాను ఆ రోజు, ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను నేను. మీరు ఎవరు ఇవ్వలేదు. మరి ఏం చేయాలో చూద్దాం ఇదంతా కూడా. ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కనిపించినా నేను చెప్పాను. చెప్పినా కూడా మీరు ఎక్కడ పోతే ఎట్లాగా? అది ఏం చేయాలో చూద్దాం. మరి అంటే మన తప్ప అంటే మాది.